రజక సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, రాష్ట్ర రజక అధ్యక్షులు సోదరుడు అంజిబాబు గారికి నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తాం. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అంజిబాబు అంటే చాలా ఇష్టడు, ఇష్టమైన వ్యక్తి. నాయకుల్లో కూడా ఏ చిన్న విషయమైనా అంజిబాబు వచ్చినప్పుడు కూడా ఏం కావాలన్నా కూడా ముందుండి నెడతా ఉంటారు. ఎందుకంటే మీకున్న సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తించాలి. ముఖ్యంగా ఒకటి, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని కులాలకు కూడా కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేసినారని అంటే అన్ని కులాల్లో కూడా ఒక నాయకులు తయారు చేయాలని. ఎందుకంటే ఎవరి కులం అంటే వారి కులం మీద ఇష్టం ఉంటుంది. ఆ కులంలో ఆ నాయకుల దగ్గరికి బాగా చొరవగా పోగలుగుతారు. రాజకీయంగా కూడా వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా కూడా చైతన్యవంతులు చేయడానికి కూడా అన్ని కులాలకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మీటింగ్ లో కూడా జగనన్న చెప్తా ఉంటాడు, మీరు గమనించాలి. ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ప్రతి మీటింగ్ లో ఎందుకు చెప్తా ఉన్నాడంటే, నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడు అని అంటే ప్రతిసారి గుర్తు చేస్తా ఉన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు గ్రామాల్లో చాలా, ప్లీజ్ ప్లీజ్ ఒక నిమిషం ఆగండి, చాలా చిన్న కుటుంబాలు, వాళ్ళకి మనం ధైర్యాన్ని ఇవ్వాలి. మన సంక్షేమ నా మైనారిటీలు ఎందుకంటున్నారంటే గ్రామాల్లో వీళ్ళందరూ చాలా చిన్న కుటుంబాలు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ప్రతి కుటుంబానికి మనం సహాయం చేయాలి. మా కుటుంబానికి మా నాయకుడు ఉన్నాడు, మా అన్నున్నాడు, మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు అనేది ఒకసారి గుర్తు చేయడానికి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కరోనా లాంటి సమస్యలు రావచ్చు, కరువు లాంటి సమస్యలు వచ్చినా ఆ కుటుంబంలో ఒక పెన్షన్ రూపేనో, ఒక అమ్మఒడి రూపేనో, ఒక చేయూత రూపేనో, ఒక వాహన మిత్ర రూపేనో ఏదో ఆర్థికంగా ఆ కుటుంబానికి మనం సంక్షేమ కార్యక్రమం రూపంలో ఒక ధైర్యాన్ని ఇవ్వాలి.
ఏదైనా వాళ్ళ ఒక డిప్రెషన్ పోకుండా ఏదైనా బాధ వచ్చినప్పుడు ఎక్కడో మా నాయకుడు ఉన్నాడని గుర్తు చేయాలనే ప్రతిసారి కూడా జగనన్న ఈ వర్డ్ ఇది చెప్తా ఉంటాడు. కానీ ఆయన చెప్పిన మాట మీద 5 సంవత్సరాలు కూడా అందరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన పరిస్థితి. ముఖ్యంగా రజక సోదరి సోదరులకు నేను చెప్తా ఉన్నా, ఇది చాలా శుభపరిణామం. మీరు నియోజకవర్గ స్థాయిలో ఒక కమిటీ లాగా ఫామ్ కండి. మీకు గ్రామ స్థాయిలో కూడా నేను చెప్తా ఉన్నాను, గ్రామ స్థాయిలో కూడా మీకు ఏదైనా సమస్యలు ఉంటే 100% కూడా మీ వైపు మీకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి గ్రామంలో చర్చీస్ కట్టడానికి నేను ఇప్పటికి ఒక 15 కోట్లు నిధులు తీసుకొచ్చి అవసరమైన చోట కట్టుకుండాలని అన్ని కూడా చర్చీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మీకు కూడా చెప్తా ఉన్నాను, చిన్నదో పెద్దదో ప్రతి గ్రామంలో అదేదో నేను ఎమ్మటి ఇమీడియట్ గా అయిపోతుందని చెప్పను. అది ఏదైనా మనం చేయాలంటే మొదలు పెట్టాలి. ఒక కార్యక్రమాన్ని మొదలు పెడితే మనం ముందుకు తీసుకోవచ్చు. కొంత ఫండ్స్ ప్రాబ్లం అయినా నేను అడ్జస్ట్ చేసేసి, ఒకవేళ మీరు కట్టుకునే స్తోమత లేకపోయినా అవసరం అనుకుంటే నేను బయట కాంట్రాక్టర్స్ పెట్టైనా సరే ప్రతి గ్రామానికి సంబంధించి చిన్నదో పెద్దదో మీరు ఒక చిన్న కళ్యాణ మండపాన్ని కట్టించే కార్యక్రమం చేస్తాను. మీరు స్థలం చూసుకోండి, ఖచ్చితంగా ఆ వైపు నుంచి కూడా ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పటికీ కొంచెం ముందుకు వచ్చి ఇప్పుడు ధర్మవరంలో ఒక చిన్న కళ్యాణ మండపం ఒకటి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ ముత్తుకూరులో కూడా, ముత్తుకూరులో మొదట్లోనే ఇచ్చాం, కాకపోతే అది అసంతృప్తిగా ఉంది. దానికి గ్రాంట్ కూడా డబ్బు కూడా శాంక్షన్ అయ్యింది. అది ఎక్కడో ఒకటి పూర్తి చేయాలని వేరే బయట కాంట్రాక్టర్ కూడా ఇప్పుడు అప్పచెప్పినామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి కాకుండా ప్రధానంగా నేనైతే ఒకటి చెప్తా ఉన్నాను, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మీకు స్థలాన్ని కేటాయించి మీకు ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే కళ్యాణ మండపం కట్టుకోవడానికి అన్ని కులాలకు కూడా ఇవ్వటం జరిగింది, మీకు ఇవ్వలేకపోయినాను. మీకు స్థలం ఇచ్చి దాంట్లో గ్రాంట్ తీసుకొచ్చి కట్టించేసి హెడ్ క్వార్టర్లో దరిదాపుగా ఒక 70 నుంచి 80 నుంచి 1 కోటి రూపాయలు విలువ చేసే ఆస్తిని మీ కులానికి ఖచ్చితంగా నేను ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాను.
ఉన్నారు. ఎందుకంటే మీరు రజకులు అంటే ఇందాక మాస్టర్ గారు చెప్పిండ్రు, మేము తగాదలకి మేము దూరంగా ఉంటాము, మా వాళ్ళు ఎవరు రారు బయటికి, భయం అని చెప్పారు. మీరు తగాదలకు రావాల్సిన పనిలే. మీలో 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 నిజాయితీ ఉంది, మీలో నిజాయితీ ఉంది, మీలో నిజాయితీ ఉంది. ఖచ్చితంగా నేను ఈ సందర్భంగా చిన్న చిన్న ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అంటే ఇక్కడ ఉన్న ఇప్పుడు న్యూ జనరేషన్ కి, కొత్త జనరేషన్ కి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ కుర్రోళ్ళకి ఇక్కడ ఉన్న పాత వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి తెలుసు. మా ఇంట్లో రాజకీయం మొదలైంది మా చిన్నాన్న సుందరరామరెడ్డి గారితో. ఆయన రాజకీయం మొదలు పెట్టారు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అప్పట్లో రాజకీయం మొదలు పెట్టాడు. అప్పట్లో చాలా గొడవలు, అన్ని ఊర్లలో ఫ్యాక్షన్ గొడవలు, చాలా గొడవలు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లోనే మా చిన్నాన్నకి రైట్ హ్యాండ్ గా ఏ చిన్నదైనా ఒక సీక్రెట్ మాట్లాడాలన్నా అవసరమైనా 24 గంటలు కూడా మీ రజకులకు సంబంధించి రంగయ్య అనే వ్యక్తి చనిపోయేదాకా ఉండేవాడు. ఇది వాస్తవం, పెద్దలకు తెలుసు, ఇది వాస్తవం. ఆయన మా చిన్నాన్న చనిపోయేంత వరకు కూడా ఎంత పెద్ద ఫ్యాక్షన్ అయినా, ఎంత గొడవలైనా, అర్ధరాత్రి కానీ ఎప్పుడైనా సరే ఏ అవసరం ఉన్నా కానీ ఎప్పుడు పక్కనే ఉండేవాడు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరేం తక్కువేం కాదు, మీరేం తక్కువేం కాదు, మీకై మాకెందుకు లేని మీరేం తక్కువ, ఎవరికి తక్కువేం కాదు. ఒక్కొక్క కులంలో ఒక్కొక్క మనిషి దగ్గర ఒక క్వాలిటీ ఉంటుంది. కొంతమంది గొడవలు చేస్తారు ఉంటారని అంటే ఎవరి క్వాలిటీ వాళ్ళది, ఒక్కొక్కరు ఒక నిజాయితీ, ఒక క్వాలిటీ ఉంటుంది. ఖచ్చితంగా నేను మా కుటుంబంలో రాజకీయంగా మొదలుపెట్టిన దాంట్లో మేము రాజకీయంగా ఎదుగుదల ఇంత దూరం వచ్చినా ఫస్ట్ బేస్ వేసే దాంట్లో రజకులుగా మీ పాత్ర ఉందని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ కి తెలియకపోవచ్చు, చాలా గ్రామాల్లో జనరేషన్, కానీ ఇప్పుడున్న పెద్దవాళ్ళు ఉన్నారు, అప్పట్లో ఉన్న నాయకులు ఉన్నారు, అప్పట్లో ఉన్న నాయకులు తెలుసు. చాకలి రంగయ్య అంటే ఎవరనేది అనేది ఈ 70 ఊళ్ళలో కూడా ఆ రోజు పార్టీలో పనిచేసిన అందరికీ తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఎస్, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్కి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నిజాయితీగా ఆ రోజు ఎంత ఉడతా భక్తిగా ఏం చేయగలరో, ఆయన ఏం పని చేయగలరో కూడా చేసే పరిస్థితి. అంటే ఆ నిజాయితీ మీలో ఉంది. మా రాజకీయం, మేము చేసే రాజకీయంలో, మా కుటుంబంలో మేము మొదలుపెట్టిన రాజకీయంలో అన్ని కులాల కంటే మీ రజ కులానికి సంబంధించి ఏ వ్యక్తి చేసినా కాస్త కూస్తో మా ఎదుగుదలలో మీ పాత్ర ఉందనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఎందుకంటే ఆ కృతజ్ఞత నాకు ఎప్పుడూ ఉంటది. నేను ఎందుకంటే అప్పుడున్న సందర్భంలో విషయాన్ని గుర్తు చేసి ఇప్పుడున్న జనరేషన్ చెప్తా ఉన్నాను. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తెలియకపోవచ్చు. ఒకసారి పెద్దవాళ్ళని అడగండి, మీ పెద్దవాళ్ళని అడగండి, చాకలి రంగయ్య అంటే ఎవరు, ఏ ఊరు నుంచి, అప్పుడున్న సుందరరామరెడ్డి గారి దగ్గర ఎందుకు ఉన్నాడు, ఎన్ని రోజులు ఉన్నాడు, ఏం చేశాడు అనేది ఒకసారి మీ పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. దయచేసి, ఎందుకంటే నేను చిన్న సందర్భం వచ్చింది కాబట్టి మీకేం విషయం తక్కువేలా కాదు, మీ దగ్గర బ్రహ్మాండమైన నిజాయితీ ఉంది, మీ దగ్గర విషయం ఉంది. ఖచ్చితంగా మా రాజకీయంలో మేము ఎదుగుదలలో మీ పాత్ర కూడా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అది నేను గుర్తున్నా కాబట్టి ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకు అన్ని విధాలా కూడా నేను అందుబాటులో ఉంటాను, తోడ్పాటు చేస్తాను. నేను హెడ్ క్వార్టర్లో ఒక కళ్యాణ మండపం కట్టడానికి నేను ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా చెప్తాను. అలాగనే గ్రామాల్లో ఎక్కడైనా సరే ఇంట్రెస్ట్ ఉండి మీరు స్థలాలు చూసుకుంటే వీలైనంత వరకు మీకు సంబంధించిన కళ్యాణ మండపాలు కట్టించడానికి, అది మొదలు పెట్టడానికి అవసరమైన చోట కొన్ని చోట్ల మలయాళ స్వామి గుడికి సంబంధించి కూడా అడుగుతా ఉన్నారు. ఎందుకంటే అడిగిన చోట్ల ఉప్పలపాడు గ్రామంలో కూడా మలయాళ స్వామి గుడికి సంబంధించి కూడా మనం గ్రాంట్ తెచ్చాం, డబ్బులు కూడా డొనేట్ చేశాం. సన్నిగలలో కూడా అక్కడ కూడా మనం నిధులు ఇచ్చాము, డబ్బులు ఇచ్చేసి సహాయం చేశాం. నేనేం చెప్తానంటే ఖచ్చితంగా అన్ని ఊర్లలో, నేననేది అన్ని లేని చోట్ల అన్ని ఊర్లలో మీకేం కావాలో ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తా ఉండండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు, మీకు ఎవరు ఏ కులంతో మీకు సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు, మీకు కావాల్సిన ఏమో నిధులు తీసుకొచ్చి 100% కూడా మీకు న్యాయం చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు 13 జరిగే ఎలక్షన్లో మీ సహాయ సహకారాలు అవసరం. మీరు, మీ బంధువులు, ఇంకా ఇక్కడికి రాని వాళ్ళు, మీ చుట్టాలు మిగతా గ్రామాల్లో ఉంటే కొంచెం అటు ఇటుగా ఎవరైనా ఉన్నా దయచేసి మీరు వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేయండి. ఏదో రకంగా చేసి మీ యొక్క సపోర్ట్ పూర్తి స్థాయిలో నాకు ఇవ్వాలని కూడా నేను సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే నర్సరావుపేట పార్లమెంట్కి సంబంధించి మొదటిసారి ఒక బీసీ అభ్యర్థికి అనిల్ అన్నయ్య ఈరోజు ఎంపీగా ఇచ్చారు. నేను ఎందుకు చెప్తున్నానంటే నర్సరావుపేట పార్లమెంటు చరిత్రలో ఇన్ని సంవత్సరాలు ఒక బీసీ వర్గానికి ఒక టికెట్ ఇవ్వాలని ఏ రాజకీయ పార్టీ ఆలోచించేలా, ఎవరు కూడా అంత సాహసం చేయాలి. కానీ ఇప్పుడు జగనన్న చేశాడు. ఇప్పుడు ఏదైనా బీసీ కదా, బీసీలు అంటే అందరూ, ఒక బీసీ అంటే అందరికీ కూడా వస్తుంది, బీసీ కదా యాదవ్ కదా మనకెందుకు లేని ఒక ఆలోచన, చిన్న ఆలోచన వచ్చి మనం ఏదైనా నిర్లక్ష్యం చేస్తే ఆ సీటు పోగొట్టుకుంటాం. ఒక్కసారి ఒక బీసీ అభ్యర్థిగా ఎంపీగా మనం గెలిపించుకుంటే ఎప్పుడు అది బీసీ కిందనే ఉంటది. ఎవరికైనా రావచ్చు బీసీలో అవకాశం, రేపు ఇంకొక కులానికైనా బీసీలో రావచ్చు. కాబట్టి దయచేసి అనిల్ అన్నను కూడా ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిపియాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు చాలా సేపటి నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చి చాలా సేపటి నుంచి కూడా మీరు వెయిట్ చేస్తా ఉన్నారు. నాకు ఈరోజు మల్లవరం ప్రచార కార్యక్రమం చూసుకొని, వడేరాజుల ఆత్మీయ సమావేశం చూసుకొని ఇక్కడ రావడానికి కొంచెం లేట్ అయింది. దయచేసి ఏమనుకోవద్దు. దయచేసి మీ అందరి యొక్క అభిమానం, మీ అందరి యొక్క సహకారం రేపు 13వ తారీఖున ఇవ్వాలని, మీ గ్రామాల్లో అక్కడ ఉన్న నాయకులతోటి ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే దయచేసి అది ఏమి మనసులో పెట్టుకోవద్దు. దయచేసి పైన జగనన్న కోసం, నియోజకవర్గంలో నా కోసం మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా సంపూర్ణంగా మీకు మా మద్దతు ఇవ్వాలని కూడా కోరుకుంటూ, నేను 100కు 100% అన్ని విధాలా మీ సహాయ సహకారాలు అందిస్తాం. ఖచ్చితంగా మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు అండగా ఉంటానని కూడా సందర్భంగా.